చూడండి ఫ్రెండ్స్, ఇలా గ్రైండ్ చేసేసాము. ఈ గ్రైండ్ చేసిన దాన్ని ఎలా ఏంటి ఎలా చేయాలి ఏంటి అనేది మీకు చూపిస్తున్నాను. ఈ వంకాయ ఉంది కదండి, ఈ వంకాయని ఏం చేస్తారంటే ఇంకో ఇలాగా నాలుగు రకాలు చీల్చి ఇలాగా ఈ పొడి ఉంది కదా, ఈ పొడిని ఇలా పెట్టేసుకోవడమే, అంతే. ఈజీ ప్రాసెస్, ఈజీ మెథడ్ కూడా. వంట చేయలేని వాళ్ళు, ఇవి కొంచెం కష్టం ఉన్న వాళ్ళు ఈజీ ప్రాసెస్గా ఇలా చేసేసుకోవడమే. చూడండి ఒకసారి మళ్ళీ పెడుతున్నాను చూడండి, ఒకసారి చూడండి. పుచ్చులు ఉన్నాయో లేవో చూసుకోండి ఫస్ట్. లేవు కదా, తెల్లగా ఉంది కదా. తర్వాత దీన్ని వీటిని ఇలా చేసి పెట్టేయడమే. ఎంత పడుతుంది ఏంటా అనేది చూసుకుని, ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకుని పెట్టేయడమే ఫ్రెండ్స్. చాలా ఈజీ మెథడ్, చాలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. జస్ట్ సింపుల్ ఇది. ఇందాక చెప్పాను కదా, ఆ ప్రాసెస్లో చేసేసుకుని గుత్తొంకాయ ఫ్రై రెడీ అని అయిపోతుంది మనకి. మనం ఇప్పుడు బయట ఫంక్షన్ హాల్ ఎలా తింటాము సేమ్ ఆ కర్రీ చాలా బాగుంటుంది. చాలామంది గ్రేవీలో వండుతారు. మనం నేను ఇప్పుడు నేను చూపిస్తుంది ఇలాగ ఫ్రై ఫ్రై ఎలా చేయాలి, వెల్లుల్లి కారం లోపల ఎలా పెట్టాలి ఏంటి అనేది మీకు చూపిస్తున్నాను. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇంకింతే ఒక్కొక్కటి ఇలా తీసుకోవటం, ఇలా పెట్టడం అంతే. చూడండి ఫ్రెండ్స్, దాకా అయితే పెట్టేసాము. చూడండి ఆయిల్ కూడా బాగా కాగే ఇలాగా వేసేసుకోవడం, అన్నీ అన్నీ వేసేసుకోవడం. ఇలాగా కనపడుతుందా మీకు? ఇలా అన్నీ వేసేసుకోవడమే. చూడండి, ఇలా అన్నీ వేసేసుకోవడమే. నేను దాకా పెడతాను ఎందుకంటే మందంగా ఉంటుంది, అడుగంటదని చెప్పి ఇలా పెట్టాను. మూకుడైనా పెట్టుకోవచ్చు, నాన్ స్టిక్ మూకుడి అలాంటివి పెట్టుకోవచ్చు. సో నేను ఇది అయితే కొంచెం మందంగా ఉంటుంది, బాగా మగ్గుద్ది అని చెప్పి నేను ఇలాంటి మూకుడిలో ప్రిఫరెన్స్ ఇస్తాను నేను బాగా. చూడండి అన్నీ దీంట్లో పట్టేస్తున్నాయి. ఇది మగ్గాక కొంచెం చిన్నగా అవుతుంది, సరిపోతుంది. గట్టి పెట్టకుండా ఇలాగా మనం చేసుకుంటే బాగుంటుంది. చూడండి ఇలా చూసారా, ఇలా అనుకోవడమే, చక్కగా మగ్గిపోతుంది. లాస్ట్లో ఈ పొడి ఉంది కదండి, ఈ పొడిని లాస్ట్లో జింపుకోవడం ఇలాగా. లాస్ట్లో ఇదంతా కూర మగ్గాక మీకు చూపిస్తాను. నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మరిన్ని వంటలు చూపిస్తాను మీకోసం. Okay friends.
చూసారా, కూర దగ్గరకు వచ్చేసింది. లాస్ట్ ఉన్న పొడి ఉంది కదా, ఇలా వేసేసుకోవడమే. నెక్స్ట్ ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గి పెట్టేద్దాం కూరను కూడా, సరిపోతుంది, ఈక్వల్గా వచ్చేస్తుంది. అయిపోయింది కూర. సింపుల్ రెసిపీ అండి ఇది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీరు కూడా ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకే, సింపుల్ రెసిపీ చూడండి, ఇలా కలిపేసుకోవడమే. ఎంత బాగుందో చూడండి, మగ్గిపోయింది. మా వంకాయలు ఇట్టే మగ్గిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది గుత్తి వంకాయ ఫ్రై. వెల్లుల్లి కారం కూడా అంటారు దీన్ని. ఇంకా చూడండి ఎంత చక్కగా మగ్గిపోయిందో. చక్కగా మగ్గిపోయి ఒట్టంతా బయటకు వచ్చింది. చూసారా ఎంత బాగుందో. ఇదంతా చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, నేను చెప్పే విధంగా ట్రై చేస్తే ఈజీ ప్రాసెస్, ఈజీ మెథడ్, చాలా బాగుంటుంది. అయిపోయింది వంకాయ కూర రెడీ, గుత్తి వంకాయ ఫ్రై రెడీ. చూడండి ఎంత చక్కగా అయిందో. ఇంకోండి చూడండి, తినండి తినండి తినండి. వావ్. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.